హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు బ్లౌజ్కి నార్మల్ బ్లౌజ్ ఇది. దీనికి కొంచెము మంచి లుక్ వచ్చేలా, హెవీ లుక్ వచ్చేలా అయితే చేస్తున్నాను. ఇది కలంకారీ బ్లౌజ్ పీసెస్ అయితే ప్లెయిన్వి ఇలా డిజైన్స్ అయితే ఉంటాయి కదా. ఇది ఫుల్ హ్యాండ్స్ పెట్టాను. ఇది స్టిచ్చింగ్ కూడా వీడియో అప్లోడ్ చేశాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి, లాస్ట్ వరకు చూడండి. బ్లౌజులకి స్టోన్స్ అతికించుకొని మనము గ్రాండ్ లుక్ వచ్చేలా చూడడానికి మంచిగా కనబడే విధంగా ఎలా రెడీ చేసుకోవాలన్నది అయితే ఈ వీడియో ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి. ఎన్ని బ్లౌజులకి ఎలా మనం వేసుకోవాలన్నది అయితే ఉంటుంది. ఈ కలంకారీ బ్లౌజులకి ఇలా డిజైన్ అయితే వస్తుంది కదా. ఇలా డిజైన్స్ వచ్చిన దగ్గర మధ్యలో అయితే నేను ఈ విధంగా గమ్ అయితే అతికించుకుంటున్నాను. ఈ గమ్ము తెచ్చుకొని మనము కొంచెం కొంచెం డ్రాప్ డ్రాప్ ఇలా పెట్టేసుకొని స్టోన్స్ కనుక అతికించుకున్నామంటే మంచి లుక్ అయితే వస్తుంది. ఇవి కొంచెం డిజైన్స్ వచ్చే టోన్స్ స్టోన్స్ అండి. ఇవి ఒక్క ప్యాకెట్ పది రూపాయలు. ఒక బ్లౌజ్కి ప్యాకెట్ అయితే సరిపోతుంది. వెనక్కి హ్యాండ్స్కి, ఫ్రంట్ పార్ట్ అవసరం లేదు. నేనైతే హ్యాండ్స్కి వెనక పార్ట్కి అయితే వేస్తున్నాను. చూడండి లాస్ట్ వరకు బ్లౌజులు ఎంత అందంగా రెడీ చేసుకోవాలన్నదని. పది రూపాయలతో మనము చాలా గ్రాండ్ లుక్ వచ్చేలా మంచిగా కనిపిస్తుంది వేసుకుంటే. నార్మల్గా వేసుకుంటే అంత మంచిగా అనిపించదు. ఇలా స్టోన్స్ పెట్టడం వల్ల డిజైన్స్ మధ్యలో చీరకి బ్లౌజ్కి కలర్ కాంబినేషన్లో మనం స్టోన్స్ పెట్టుకోవాలి. ఇది వైట్ అండ్ రెడ్ వచ్చింది కదా, నేను వైట్ స్టో ఫ్లవర్స్ మధ్యలో మళ్ళీ వైట్ స్టోన్సే పెడుతున్నాను. లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, కావాలనుకునే వరకు షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఎందుకంటే చాలా రోజుల నుంచి వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను, కానీ అంతగా గ్రోత్ అవ్వట్లేదు. ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి. వీడియోస్ మంచిగానే అప్లోడ్ చేస్తున్నాను, పెడుతున్నాను రెగ్యులర్గా, కానీ వ్యూస్ అయితే అంతగా రావట్లేదు. కష్టానికి ప్రతిఫలం అయితే ఉండాలి కదా ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎలా ఉందనేది అయితే కామెంట్ అయినా చేయండి, రిప్లై అయితే ఇవ్వండి. ఇలా డిజైన్స్ దగ్గర నేనైతే ఈ విధంగా స్టోన్స్ అతికించుకుంటున్నాను. టెన్ రూపీస్ పెడితే మనకి అందమైన బ్లౌజ్ రెడీ చేసుకోవచ్చు. లాస్ట్ వరకు చూడండి. ఈ స్టోన్స్ అతికించిన తర్వాత మనము ఎలా చేస్తే ఊడిపోకుండా ఉంటాయి అన్నది కూడా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇలా హ్యాండ్స్కి మొత్తం అయితే ఈ విధంగా గమ్ అతికించుకొని స్టోన్స్ పెట్టేసుకున్నాను. మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయండి. Sri Rama all in one అంటే అన్ని వీడియోస్ రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దగ్గర దగ్గర ఫోర్ ఇయర్స్ అవుతుందండి, ఇంకా సక్సెస్ పొందలేదు, దగ్గరలో ఉన్నాము. మీ సో మీ సపోర్ట్ వల్ల ఇప్పటి వరకు అయితే వచ్చాము. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి. ఇంకా గ్రోత్ అవ్వాలని కోరుకుంటున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేస్తే ఇంకా యూట్యూబ్ పది మందికి పంపే అవకాశం ఉంటుందన్నమాట. చూసి అలాగా పైనుంచి చూసి వెళ్తే ఏమొస్తుంది ఫ్రెండ్స్ మాకు, కాబట్టి లైక్ అయితే చేయండి. ఇప్పుడు యూట్యూబ్లో లైక్ చేసిన తర్వాత హైప్ అని వస్తుంది. హైప్ క్లిక్ చేస్తే పాయింట్స్ వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ అయితే చెయ్యండి. మామూలుగా వ్లాగ్స్ చేసే వాళ్ళకి వాళ్ళు కనిపించి మాట్లాడితే ఫుల్ వ్యూస్ అయితే పెరుగుతాయి. ఎంత కష్టపడి వీడియో చేసినా కానీ అంత గ్రోత్ అయితే అవ్వట్లేదు. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలి. పెద్ద ఛానల్కే కాదు, చిన్న చిన్న ఛానళ్ళకి కూడా చూసిన ప్రతి ఒక్కరైతే సపోర్ట్ చేయండి. వీడియో క్లిక్ చేసి చూస్తే కదా మేము వీడియోస్ అప్లోడ్ చేసేదానికి ప్రతిఫలం అయితే వస్తుంది. క్లిక్ చేసి వీడియోకి ఒక లైక్ చేసి కావాలనుకునే వరకు షేర్ చేసి ఎలా ఉందన్నది అయితే కామెంట్ చేయండి. ఇలా మొత్తం పెట్టేసుకున్న తర్వాత మనకి చివరికి లైన్ లాగా ఒక లైన్లా లేస్లా కూడా పెట్టేసుకోవచ్చు. మనం బ్లౌజ్ కలర్ కాంబినేషన్లో స్టోన్స్ ప్యాకెట్స్ కనుక తెచ్చుకున్నాం అనుకోండి, మంచి లుక్ వస్తుంది. మీకు దగ్గర నుంచి కనిపించట్లేదేమో కానీ చాలా అంటే చాలా లుక్ ప్లే. మామూలు చూడండి, మామూలు హ్యాండ్స్కి స్టోన్స్ పెట్టిన హ్యాండ్స్కి మంచి లుక్ అయితే వచ్చింది. ఇలా నేను కొన్ని బ్లౌజులు ఇంతకు ముందు కూడా చేశాను, అవి చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మనం మామూలుగా ప్లెయిన్ శారీస్ కట్టుకుంటాం కదా, కలర్ కలర్వి, ఇలా రెడ్లో రెడ్ అండ్ వైట్ కనుక తీసుకున్నామంటే మంచిగా ఉంటుంది. అంటే చీర మీద బ్లౌజులు ఎక్కువ వేసి వేసి అంతగా పాత అయిపోతాయి కదా, అలాంటప్పుడు ఇలా కలంకారీ బ్లౌజ్ పీసులు తీసుకొని మనం కుట్టేసుకున్న తర్వాత ఇలా స్టోన్స్ అతికించుకుంటే మళ్ళీ చీరకి కొత్తదనం వస్తుంది, మంచి లుక్ అయితే వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా మొత్తం హ్యాండ్స్కి వెనక పార్ట్కి అతికించుకుంటే సరిపోతుంది, ఫ్రంట్ పార్ట్కి అవసరం లేదు. వెనక పార్ట్కి హ్యాండ్స్కి అతికించుకుంటే చాలా అంటే చాలా లుక్ వస్తుంది. కష్టం లేకుండా పది రూపాయలతో ఖర్చు లేకుండా అందంగా మనం రెడీ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇలాంటి వీడియోస్ మగ్గం వర్కు, బ్లౌజు స్టిచ్చింగు అన్ని వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. హెవీ వర్క్ బ్లౌజ్ డిజైన్స్ అయితే మగ్గం వర్క్ చాలా ఉన్నాయి వీడియోస్. ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక అయితే లైక్ చేయండి. కుట్లు, అల్లికలు, ముగ్గులు, వంటలు, క్రాఫ్ట్స్ ప్రతి ఒక్కటి రెగ్యులర్గా ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. కానీ వ్యూస్ అయితే అంతగా రావట్లేదు.
చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది ఇప్పుడు స్టోన్స్ అతికించుకున్న తర్వాత. ఇప్పుడు ఇది ఆరిన తర్వాత, స్టోన్స్ ఆరిన తర్వాత చూడండి ఈ విధంగా వచ్చింది. మీకు అంత నీట్గా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ చూడండి, ఇదిగోండి లైట్ ఆపితే ఇలా వస్తుంది. మనకి చీకట్లో నైట్ కనుక వేసుకున్నామంటే మంచి మెరుపులతో సూపర్గా ఉంటుంది. అయితే ఈ స్టోన్స్ అతికించుకున్న తర్వాత ఊడిపోకుండా ఉండాలంటే రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకొని ఐరన్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఐరన్ చేసుకోవాలి. కాటన్ బ్లౌజే కాబట్టి కాకా ఉన్నా ఏం కాదు. పాలిస్టర్ అయితే పేపర్ పెట్టి మనము ఐరన్ చేసుకోవాలి. పాలిస్టరు, సిల్క్ ఇలా ఉంటాయి కదా బ్లౌజ్ పీసులు, అవి పేపర్ పెట్టి ఐరన్ చేసుకోవాలి. ఇది కాటన్ బ్లౌజే కాబట్టి నేనైతే డైరెక్ట్ అయితే మీడియం ఫ్లే మీడియంలో పెట్టుకొని, అంటే సిల్క్లో పెట్టుకొని ఐరన్ చేస్తున్నాను. బ్లౌజ్ పలుచుకుంటుంది కదా, కాటన్లో పెట్టామనుకోండి కాకా ఎక్కువయ్యి కాలిపోతుంది. రెండు వైపులు ఇదే విధంగా మనము ఐరన్ చేసుకోవాలి. మనం ఎక్కడైతే స్టోన్స్ అతికించామో అక్కడ ఇలా ఐరన్ చేసుకోవడం వల్ల మనం ఎన్నిసార్లు వాష్ చేసినా కానీ అస్సలు ఊడిపోవు. బ్లౌజ్ చినిగినంత వరకు కూడా ఉంటుంది. ఇలా ప్లెయిన్ బ్లౌజులకి మనము హెవీగా అందంగా రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో కావాలనుకునే వరకు షేర్ చేయండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంతకుముందు బ్లౌజు ఇది కూడా ప్లెయినే వచ్చింది చూడండి. దీనికి గోల్డ్ కలర్ స్టోన్స్ అయితే అతికించాను. గోల్డ్ కలర్ స్టోన్స్ ఈ విధంగా అతికించుకుంటే చాలా హెవీ లుక్ అయితే వస్తుంది. మనం డైలీ డైలీ వేర్ చీరలు కట్టుకుంటాం కదా, వాటికి చాలా బాగుంటాయి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.